కుషాయిగూడ బస్టాండ్లో పదహారవ వార్డుని కుషాయిగూడ డివిజన్గా పేరు మార్చాలని డిమాండ్ చేస్తూ క్షేత్ర పాలకుడైన భారీ హనుమాన్ విగ్రహం సాక్షిగా కుషాయిగూడ కుటుంబాలు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాయి. ఈ కార్యక్రమంలో నాయకులు కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, చెర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి, నాయకులు పరగట్ల చక్రపాణి గౌడ్, సారా అనిల్ ముదిరాజ్, గంపకృష్ణ, చెల్లా ప్రభాకర్, యావపురం రవి, సారా వినోద్ ముదిరాజ్, చల్లా వెంకటేష్, కనకరాజు గౌడ్, కాసుల సురేష్ గౌడ్, బింగి భిక్షపతి గౌడ్, జనార్దన్, రాకేష్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. కుషాయిగూడ డివిజన్ వెంటనే, కుషాయిగూడ డివిజన్ వెంటనే. ఇంకా ఎవరన్నా?
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మన ముఖ్య లక్ష్యం ఒకటే, అంటే కుషాయిగూడ ప్రాంత ప్రాంత చరిత్ర ఎంత గొప్పది, కుషాయిగూడ పేరు ఎందుకు ఉంచాలి అనేది మన గొడవ ఏర్పడ్డాయి. సో మనం పది చెప్పే అవసరం లేదు కుషాయిగూడకు ఎందుకు ఇవ్వాలనేది. ఇవాళ ఈ యొక్క కంపెనీ వచ్చింది అంటే కూడా దానికి ల్యాండ్ ఎక్వైజేషన్ ఆ పర్మిషన్ ఇచ్చింది కూడా కుషాయిగూడ సర్పంచ్. ఇలా రాధికా థియేటర్ ఉంది, రాధికా థియేటర్ కుషాయిగూడ లేదుగా, దానికి పర్మిషన్ ఇచ్చింది కూడా కుషాయిగూడ సర్పంచ్. సో ఇట్లా ఎక్కడ ఏ పర్మిషన్లు కావాలన్నా అప్పుడులో ఉన్న ఆ సర్పంచులు పర్మిషన్లు ఇస్తేనే ఇవాళ పారిశ్రామిక వాడలు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. ఇవాళ కుషాయిగూడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. అంతేందుకు ఈ చుట్టుపక్కల వంద కాలనీలు ఎవరైనా వస్తే వాడిని బొంద పెట్టాలంటే కూడా అది కుషాయిగూడ శ్మశాన వాటికలనే బొంద పెట్టాలి. సో ఇవన్నీ ఆలోచించాలి. ఈ జనరల్గా ఈ వార్డులు కేటాయింపులు ఎట్లా జరుగుతాయి అంటే ఎవరికో థర్డ్ పార్టీ సర్వే ఏజెన్సీ వారికి గవర్నమెంట్ ఇస్తుంది. ఆడేమో చెట్టు కింద పల్లీలు బుక్కుంటే ఒక కాళ్ళ పేరు రాసుకుని వెళ్ళిపోతాడు. సో దానంత మాత్రాన కుషాయిగూడ పేరు పోతుందని కాదు, లేకపోతే కుషాయిగూడని చరిత్రను ఎవడో కాలం రాస్తాడు అనేది ఏం లేదు. ఇవాళ అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ భారీ మొత్తాన్ని ఇక్కడికి వచ్చారు కదా, ఇదే స్ఫూర్తితోటి రేపు మళ్ళీ పదిన్నర పదిన్నరకు మీరు అందరూ వస్తే అందరం కలిసి మళ్ళీ మనం కుషాయిగూడ మన మున్సిపల్ ఆఫీస్ పోదాం. మున్సిపల్ ఆఫీస్ పోయి మనం ప్రెజెంటేషన్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆల్రెడీ నాకు తెలిసి అధికారులు ఇవన్నీ అయిపోయినాయని తెలుసుకున్నారు, కుషాయిగూడ పేరు ఆల్రెడీ మార్చమని అంటున్నారు కొందరు. సరే అది ఎంత నిజమో తెలియదు. సో మనం కూడా మన ఐక్యత ఎందుకుంది, కుషాయిగూడ అంటే ఏంది? ఇప్పుడు చాలా మందికి ఏమైపోయిందంటే కుషాయిగూడ అనే పేరు ఒక వాడు పెట్టినామనుకో ఆడ వారు వన్ సైడ్ ఇక ఎలక్షన్ అంటే కుషాయిగూడ వేయడానుకుంటే గాడే గెలుస్తాడు ఇక. సో ఈ కొడుకులకు భయం అవుతుంది, అందుకే పక్క ప్రాంతం పేరు పెట్టింది.
రోజు చక్రిపురం ఉంది, చక్రిపురం పట్టదారు ఎవరు? చక్రి స్కూల్ వాళ్ళే కదా, వాళ్ళు కుషాయిగూడ వాళ్ళే కదా. సో ఇక్కడ ఏ కాలనీ పుట్టిందన్నా కుషాయిగూడోడు పట్టదారు ఎవడైతే జాగా వెంచర్ చేస్తేనే ఆడ ఆ ప్రాంతంలో కాలనీ తెలిసినాయి తప్ప ఈ అవి దానికి ఏదో చరిత్ర లేదు కదా. ఇవాళ ఈడ మనం మన దగ్గర చూసుకుంటే ఏదైనా కుషాయిగూడనే, కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కుషాయిగూడనే, కుషాయిగూడ పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కుషాయిగూడనే, బస్ డిపో కుషాయిగూడనే, శ్మశాన వాటిక కూడా కుషాయిగూడనే. సో ఇవన్నీ కాయాలని సన్నాసులు ఎవరో వేరే పేరు రాసిరు. ఖచ్చితంగా ఇది మన హక్కు. రేపు అందరూ ఇదే స్ఫూర్తితోటి పదిన్నరకు వచ్చినట్టయితే మున్సిపల్ ఆఫీస్ పోయి మనం రిప్రజెంటేషన్లు ఇస్తే ఖచ్చితంగా పరిగణనలు తీసుకొని మన వాడు మన కుషాయిగూడ మన హక్కు మనకే వస్తుంది. ధన్యవాదాలు.
అమ్మాయికి పుట్టిన వాళ్ళు అయితే ఈ విధంగా దుర్మార్గమైన చర్య చేయరు. యాభై సంవత్సరాల చరిత్ర చూసుకుంటే రైతులు స్వచ్ఛందంగా త్యాగాలు వాళ్ళు భూములు ఇచ్చేసారు. వాళ్ళు భూమి అంటే ప్రాణం, పంచ దేవుని కంటే ఎక్కువ కూడా ప్రాణమైన భూములనే ఇచ్చేసారు. అలాంటి భూములను కోల్పోయిన ఈ కుటుంబాలన్నీ కూడా ఇవాళ బిడ్డ పెద్దరికం అప్పగిస్తామంటే తల్లి సేవ తెచ్చి తల్లికి లేకపోతే కదా బిడ్డకు అప్పచెప్పేది. ఇది దుర్మార్గమైన చర్య. మన అనేకము యాభై సంవత్సరాల నుంచి మొదలుకుంటే మేడ్చల్ జిల్లా కోర్టుల సముదాయం కూడా మన ప్రాంతమే ఉందని చెప్పే అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. మేడ్చల్ జిల్లా కోర్టులన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి? కుషాయిగూడ అడ్డ మీద ఉన్నాయి. కుషాయిగూడ గడ్డ ఇది అడ్డ, కుషాయిగూడ జనం అడ్డ ఇది. కాబట్టి ఏ నా కోన మూకలు చేసే కుట్రలను కుతంత్రాలను మీరందరూ చీపురు జాగ్రత్తలు పట్టుకుని కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన సోదరుడు సోమశేఖర్ రెడ్డి చెప్పినట్టుగా రేపు డిప్యూటీ కమిషనర్ ఎదురుగా మన నిరసన కాలం ఇప్పడానికి ఈ రోజు ఎంతమంది వచ్చారో రాని వాళ్ళకు కూడా ఈ వర్తమానము ఈ మెసేజ్ పోవాలి. రేపు పొద్దున అక్కడ మనం ఏంది ఈ కుషాయిగూడ జనం కన్నెర చేస్తే కాలి బూడిదై మసి అయిపోతాము, మారి కనబడకుండా పోతామని చెప్పి కుట్రలు చేసే వారి తగులు బాధ్యులకు తెలియజేసేలా మనమందరం కూడా కుషాయిగూడ డివిజన్ కోసం పోరాడదామని మీ అందరికీ పక్షాన మరోసారి జై.